Good morning sir, may I come in sir?
Very very good morning, come in. ఎలా చింటూ, ఏం చేసావురా ఇంట్లో? స్కూల్ హాలిడేస్ ఫుల్ ఎంజాయ్ చేసినట్టుగా ఉన్నావు కదా, ఆ?
సార్, నేను ఇంట్లో బుద్ధిగా చదువుకున్నాను సార్. అసలు ఆడుకోలేదు సార్. బుద్ధిగా చదువుకొని, బుద్ధిగా రాసుకొని అన్నీ చేశాను. హోంవర్క్ కూడా ఫినిష్ చేశాను సార్. కావాలంటే ఏదైనా క్వశ్చన్ అడగండి, చెప్తాను సమాధానం.
చాలా ప్రిపేర్ అయినట్టుగానే ఉన్నావుగా, మంచి గనుడిగా తయారై వచ్చావు. హాలిడేస్లో బాగా ప్రిపేర్ అయినట్టున్నావురా. అడుగుతా అడుగుతా. ఒరేయ్ చింటూ, నువ్వు ఎవరిదైనా కాలు తొక్కావనుకోరా, నువ్వేం చెప్తావు చెప్పు.
చాలా చిన్న క్వశ్చన్ సార్, ఈజీగా సమాధానం చెప్పేస్తాను నేను. ఏం లేదు సార్, సారీ చెప్తాను, సారీ అంకుల్ అంటాను, అంతే.
మరి ఆ కాలు తొక్కిన ఆయనే ఒక చాక్లెట్ ఇచ్చాడు అనుకో, నువ్వేం చేస్తావురా చింటూ?
ఏముంది సార్, ఒక కాలు తొక్కామనుకోండి, ఒక చాక్లెట్ ఇచ్చాడు, రెండో కాలు కూడా తొక్కేస్తాను సార్ తక్కువని. ఆ రెండు చాక్లెట్ కూడా చేస్తాను అంకుల్, చాలా మంచాడు.
ఓరి బడుద్దాయి.
Thank you for watching Chandu Kilambis. Like, share, subscribe.